శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. స్వధర్మ ప్రేక్షకులకు శంకర భగవత్పాద జయంతిని పురస్కరించుకొని శుభాకాంక్షలు, మీ అందరికీ ఆశీస్సులు. ఈ రోజున భారతదేశం ఈ విధంగా ఉంది అంటే ఇంకా దేవాలయాలు, దేవాలయాల్లో అర్చనలు, ఆరాధనలు, అలాగే వేద సంస్కృతి, వేద పండితులు, అలాగే రామాయణ భారత భాగవత ఇతిహాస పురాణముల యొక్క అధ్యయనము, శాస్త్రముల యొక్క సమాచారము, అలాగే కొంత ఆస్తిక్య బుద్ధి, చక్కగా దేవతా ఆలయాల్లో సంప్రదాయపూర్వకమైనటువంటి అర్చనలు భారతదేశంలో ఇంకా ఉంది అంటే ఇవాళటికి దానికి ఏకైక కారణం ఈ జగత్తులో ఆదిశంకర భగవత్పాదుల వారు అవతరించటమే. ఇవాళ బొట్టు పెట్టుకున్న ప్రతి హిందువు, ప్రతి భారతీయుడు శంకర భగవత్పాదుల వారికి రుణపడి ఉండాలి. భారతదేశం ఇంత సమైక్యంగా భిన్నత్వంలో ఏకత్వాన్ని చాటుతూ, ఎన్ని విపత్తులు వచ్చినా ఆ విపత్తుల నుంచి బయటపడుతూ ఈ విధంగా సార్వభౌమ దేశంగా ఇవాళ ఇంత ప్రఖ్యాతి చెందింది అంటే దానికి కారణం ఒకనాటి కాలంలో భారతదేశం సంక్లిష్టమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఈ దేశం పాడు కాకుండా ముప్పై రెండు సంవత్సరాలు అహరహము శ్రమించి ఈ దేశ సంస్కృతికి పునాది వేసి దివ్య భవ్య అద్వైత సిద్ధాంత అమృత తత్వాన్ని ఈ జగత్తుకు అందించి డెబ్బై రెండు అవైదిక మతాలను ఈ భారతదేశం నుంచి పారద్రోలి ఈ దేశంలో ఒక సుస్థిరమైనటువంటి మత సామరస్యపూర్వకమైనటువంటి హిందూ ధర్మ అస్తిత్వము, హిందూ ధర్మ పునఃప్రతిష్టాపన జరిగింది అంటే దానికి కారణం ఆదిశంకర భగవత్పాదుల వారు ఈ జగత్తులో అవతరించడమే. వారి చరిత్ర ఒక అద్భుతం. ఒక వ్యక్తి వెయ్యి సంవత్సరాలు బ్రతికితే ఎన్ని పనులు చేయగలడో ముప్పై రెండు సంవత్సరాలలో శంకర భగవత్పాదుల వారు ఈ దేశం కోసం, ఈ సనాతన ధర్మం కోసం అన్ని పనులు చేశాడు. శంకర భగవత్పాదుల వారి తర్వాత వచ్చినటువంటి ఎవరైతే ఆచార్య పరంపర ఉందో వారందరికీ ఒక మార్గాన్ని చూపించారు. రామానుజులు విశిష్టాద్వైత స్థాపన చేసిన, మధ్వాచార్యుల వారు ద్వైత స్థాపన చేసిన వారందరికీ కావలసినటువంటి ఒక మార్గమును మాత్రము శంకర భగవత్పాదుల వారు అద్భుతంగా పునాది వేయడం జరిగింది. డెబ్బై రెండు అవైదిక మతాలండి ఈ భారతదేశం నుంచి వెళ్ళిపోయాయి. లేకపోతే పెట్టుకోవడానికి బొట్టు, బ్రతకటానికి ఈ జీవితం కూడా ఇవాళ మనందరికీ ఉండేది కాదు. అటువంటి శంకర భగవత్పాదుల వారు భారతదేశం యొక్క పునఃప్రతిష్టాపనకు ఎంతో త్యాగం చేశారు. కుటుంబాన్ని వదిలిపెట్టుకున్నారు, సన్యసించినారు. చిన్న వయస్సులోనే అద్భుతమైనటువంటి అష్టవర్షే చతుర్వేది, ఎనిమిది సంవత్సరముల వయస్సులో నాలుగు వేదాలు అధ్యయనం చేసినటువంటి మహానుభావుడు, పన్నెండు సంవత్సరాలకే భాష్య రచన చేసినటువంటి మహానుభావుడు, ఈశకేన కట ప్రశ్న ముండ మాండుక్య తైత్రీయ బృహదారణ్యకాది దశ ఉపనిషత్తులకు అద్భుతమైనటువంటి భాష్యాన్ని అందించినటువంటి మహానుభావుడు. ఇవాళ ఎవ్వరు చెయ్య ఎవ్వరు స్తోత్రపారాయణం చేస్తున్నా కూడా వారి స్తోత్రపారాయణంలో శంకర భగవత్పాదుల వారు రచించినటువంటి స్తోత్రములు తప్పకుండా ఉంటాయి. విష్ణు దేవాలయానికి వెళ్ళి ఆ పరమాత్ముడి యొక్క, ఆ ఈశ్వరుడి యొక్క, ఆ నారాయణుడి యొక్క ఆయుధాలను చూసి పంచాయుధ స్తోత్రం చేస్తే ఆ పంచాయుధ స్తోత్రం చేయటానికి కారకుడు శంకర భగవత్పాదులే అన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయానికి వెళ్ళి లక్ష్మీ నరసింహ మమదేహి కరావలంబం అని అనటానికి కారణం శంకర భగవత్పాదులే అని మీరు గుర్తుపెట్టుకోండి. ఆదిత్యం అంబికాం విష్ణుం గణనాథం మహేశ్వరం పంచదేవాన్ స్మరేన్ నిత్యం మహాపాతక నాశనం. గణపతిని, సూర్యుడిని, అదేవిధంగా అమ్మవారిని, విష్ణు భగవానుడిని, ఈశ్వరుడిని, ఐదుగురు దేవతలను ఉపాసన చేసినటువంటి వారికి ముక్తి తొందరగా వస్తుంది అనేటువంటి పంచాయతన పూజా పద్ధతిని ప్రవేశపెట్టి ఈ భేద అభిప్రాయాలను, భేదవాదాలను, మాయావాదాలను, భేదవాదాన్ని తొలగింపజేసినటువంటి వాడు కూడా శంకర భగవత్పాదుల వారే.
కాబట్టి శంకరులు ఏ పని చెయ్యలేదు చెప్పండి. అందుకే ఇవాళ అందరూ ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి హిందువు శంకర భగవత్పాదులకు రుణపడి ఉండవలసిందే. అందుకే మీ అందరికీ ఈ నెల పన్నెండవ తేదీ శంకర జయంతి మహోత్సవాన్ని పురస్కరించుకొని మీరందరూ కూడా మీ ఇంట్లో శంకర భగవత్పాదుల చిత్రపటం పటం పెట్టి స్వామివారికి అష్టోత్తర శతముతో అష్టోత్తర శతనామార్చన చెయ్యండి. అలాగే చక్కగా నివేదన చెయ్యండి. శంకరులు చెప్పిన స్తోత్ర పారాయణాదులు చెయ్యండి. శంకర సాహిత్యాన్ని అధ్యయనం చెయ్యండి. మీ జీవితంలో ఉన్న భ్రాంతులన్నీ తొలగిపోతాయి, భేదాభిప్రాయాలు తొలగిపోతాయి. భేదవాదులనేటువంటి వాళ్ళందరూ కూడా కొంత స్థిర చిత్తంతో వారు భగవద్ ఆరాధనను కూడా పొందగలరు. కాబట్టి శంకరులే లేకపోతే ఇవాళ సంస్కృతి లేదు. అందుకే శంకరులు అందించినటువంటి పరంపర చతురామ్నాయ పీఠములు, ఉత్తరాన బదరి, దక్షిణాన శృంగేరి, తూర్పున గోవర్ధన పీఠం, పూరీ పీఠం, దక్ అలాగే పడమర ద్వారక, నాలుగు పీఠములు చతురామ్నాయ పీఠములు. అవతీర్ణశ్చ కాలట్యాం కేదారే అంతర్హితశ్చ యః చతుష్పీఠస్థాపకః సహ జయతాత్ శంకరో గురుః. ఇది శంకర భగవత్పాదుల వారి యొక్క ధ్యాన శ్లోకం. శృంగేరి పరంపర మనందరిది కూడా, ఈ దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి వారందరిది కూడా ప్రస్తుతం శృంగేరి పీఠంలో ముప్పై ఆరవ పీఠాధీశ్వరులుగా ఆదిశంకర భగవత్పాదుల వారి యొక్క అవతారమే భారతీ తీర్థ మహాస్వాముల వారి యొక్క రూపంలో వారు సన్యసించి సువర్ణ భారతీ మహోత్సవాన్ని జరుపుకుంటున్నటువంటి సంవత్సరం ఈ సంవత్సరం. కాబట్టి శృంగేరిలో శంకర జయంతి మహోత్సవాలు అద్భుతంగా జరుగుతూ ఉన్నాయి. భారతీ తీర్థ మహాస్వాముల వారి యొక్క అనుగ్రహంతో తత్కరకమల సంజాతులైనటువంటి శ్రీ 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 విధుశేఖర భారతీ మహాస్వాముల వారు వేద విద్యార్థులకు పరీక్షలు, వేద సభలు, అద్భుతమైనటువంటి రుద్రయాగాలు, అలాగే త్రికాల అర్చనలు, విశేషమైనటువంటి ఆరాధనలతో శంకర జయంతి మహోత్సవములు అంగరంగ వైభవంగా శృంగేరి దక్షిణామ్నాయ శారదాపీఠ మహాసంస్థానంలో అద్భుతంగా జరుగుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా శంకర జయంతిని పురస్కరించుకొని శృంగేరి దక్షిణామ్నాయ శారదా పీఠాధీశ్వరులైన శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వాముల వారికి, శ్రీ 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 విధుశేఖర భారతి మహాస్వాముల వారికి సాష్టాంగ ప్రణామాలు సమర్పణం చేస్తూ ప్రతి ఒక్కరు కూడా మీ ఇంట్లో ఆదిశంకర భగవత్పాద అష్టోత్తర శతనామ అర్చన చెయ్యండి, పారాయణం చెయ్యండి, శంకర భగవత్పాదుల వారి యొక్క అనుగ్రహం పొందండి. ప్రతి ఒక్కరు కూడా శంకర జయంతి ఉత్సవాన్ని మీ ఇంట్లో జరుపుకోండి. శంకర స్తోత్ర సాహిత్యము చదవటమే, ఆయన రచించిన స్తోత్రములను పారాయణం చెయ్యటమే శంకర భగవత్పాదుల యొక్క పూజ చేసినట్టు. కాబట్టి అందరికీ కూడా ఆదిశంకర భగవత్పాద జయంతి మహోత్సవాన్ని జరుపుకోవాలి అని కోరుకుంటూ శంకర జయంతి శుభాకాంక్షలు, ఆశీస్సులు.